ఒక్కసారి మనం మన ప్రపంచాన్ని పరిశీలన చేసినట్లయితే ఈ ప్రపంచంలో అనేక బంధాలు ఉన్నాయి. ఉదాహరణకి తల్లిదండ్రుల అనుబంధము, అక్క చెల్లెలది, అన్నదమ్ములది, అలాగే బాబాయి, మామయ్య, పిన్ని, పెద్దమ్మలు, ఇలా రకరకాల బంధాలు మనకు అనేకం కనబడుతుంటాయి. కానీ గమనించతగ్గ విషయం ఏమిటో తెలుసా? ఈ అన్ని బంధాల కంటే మొట్టమొదటిగా ఈ సృష్టిలో ఉనికిలోకి వచ్చినటువంటి బంధము, అనుబంధం ఏదైనా ఉంది అంటే అది భార్యాభర్తల అనుబంధం. Allah అక్బర్. సృష్టికర్త అయిన Allah ఆదం అలైహిస్సలాంని పుట్టించిన తర్వాత స్వర్గంలో ఉంచడం జరిగింది. స్వర్గంలో అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ ఆదం అలైహిస్సలాం మనసులో ఒంటరితనము అనేది చూడడం జరిగింది. ఆ ఒంటరితనాన్ని దూరం చేయడం కొరకు సృష్టికర్త అయిన Allah హవ్వా అలైహిస్సలాంని, మన మొట్టమొదటి తల్లి అయినటువంటి హవ్వాను ఆదం అలైహిస్సలాంకు తోడుగా పుట్టించడం జరిగింది. Allah అక్బర్. ఎంత గొప్ప విషయం చూడండి. ఈ పూర్తి సృష్టిలో అన్నిటికంటే ముందు ఉనికిలోకి వచ్చినటువంటి బంధము భార్యాభర్తల బంధం. Allah అక్బర్. మనము కాస్త పరిశీలన చేసినట్లయితే అప్పటి వరకు అపరిచితులుగా ఉన్నటువంటి ఒక స్త్రీ మరియు పురుషుడు ఎప్పుడైతే ఈ వివాహ బంధంలోకి వచ్చేస్తారో వారి యొక్క ఆలోచన పూర్తిగా మారిపోతుంది. పరిచయం లేనటువంటి వ్యక్తిపై ఎప్పుడైతే పవిత్రమైనటువంటి వివాహ బంధంలోకి వచ్చేస్తారో వారి మీద అమితమైన ప్రేమని, ఆప్యాయతని, అనురాగాన్ని Allah వారి యొక్క మనసులో కలుగజేస్తాడు. సోదరులారా, పెళ్ళైన తర్వాత కేవలం కొద్ది సమయమే అవుతుంది, ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల సమయం అవుతుంది. భర్తకి భార్య మీద ఎనలేని ప్రేమ, అలాగే భార్యకి భర్త మీద ఎనలేని ప్రేమ కలుగుతుంటుంది. ఆ బంధం ముందు మిగతా అన్ని బంధాలు, సంబంధాలు కూడా చాలా చిన్నవిగా కనబడుతూ ఉంటాయి. ఎందుకని భార్యాభర్తల అనుబంధంలో అలాంటి ప్రేమని Allah నింపుతూ ఉంటాడు సోదరులారా. ఇది భార్యాభర్తల అనుబంధంలో ఉన్నటువంటి గొప్పతనం. మరియు దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏమిటి అంటే ఈ సృష్టి యొక్క సిస్టమ్, విధి విధానం ఎలా ఉంది అంటే, ఈ సృష్టి ముందుకు జరగాలి అంటే, ముందుకు సాగాలి అంటే ఈ భార్యాభర్తల కలయిక అనేది తప్పనిసరి అయిపోతుంది. ఎందుకని ఈ భార్యాభర్తల కలయిక ద్వారానే ఈ సృష్టి అనేది ముందుకు సాగుతూ ఉంటుంది, మానవ మనుగడ అనేది సుసాధ్యం అవుతుంది. అదే ఈ భార్యాభర్తల కలయిక లేదనుకోండి, మనుగడ అనేది అంతమైపోతుంది. మనము ఏదైతే సంఘంలో, సమాజంలో నివాసం ఉంటున్నామో ఈ సంఘానికి, సమాజానికి కూడా ఈ భార్యాభర్త అనుబంధం అనేది చాలా ముఖ్య అవసరం.
ఒకవేళ ఇది లేకపోతే సమాజంలో విచ్చలవిడితనం ఎక్కువైపోతూ ఉంటుంది. ఎవరు ఇష్టం వచ్చినట్లు వారు జీవితం గడుపుతూ ఉంటారు సోదరులారా. ఈ భార్యాభర్తల అనుబంధం అనేది ఎంత ముఖ్యమైన విషయము అంటే, ఒక మనిషి యొక్క జీవితము ప్రశాంతంగా, సుఖవంతంగా, ఆనందమయంగా, విజయవంతంగా ముందుకు సాగాలి అంటే ఒక భార్యకి భర్త అవసరము, ఒక భర్తకి భార్య అవసరము తప్పనిసరి అయిపోతుంది సోదరులారా. ఒకవేళ వీళ్ళిద్దరిలో ఎవరు లేకపోయినా వారి యొక్క జీవితంలో ప్రశాంతత అనేది ఉండదు. వారి దగ్గర ఎంతైనా ధనము, ఆస్తి, అంతస్తు ఏమైనా ఉండనివ్వండి, ఒకవేళ భర్త లేకపోతే భార్యకి, భార్య లేకపోతే భర్తకి జీవితంలో ప్రశాంతత అనేది కరువు అయిపోతుంది. ఎప్పటి వరకైతే ఈ బంధంలో ప్రేమ ఆప్యాయతగా కొనసాగుతూ ఉంటారో అప్పుడేమవుతుందో తెలుసా? వారు ఎక్కడైతే నివసిస్తున్నారో గృహాలు, వారి యొక్క వంశాలు, ఇవన్నీ కూడా విజయం వైపునకు ప్రయాణం అవుతూ ఉంటాయి, మంచి దిశగా ముందుకు వెళ్తూ ఉంటాయి. అలాగే ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కూడా సమాజానికి ఉపయోగపడే వారిలాగా తయారవుతారు. ఒకవేళ ఈ బంధం కనుక విచ్ఛిన్నమైపోయింది, తెగిపోయింది అంటే ఆ ఇల్లు ఉంటుంది కానీ ఆ ఇంట్లో ప్రేమ ఆప్యాయత అనేవి ఉండవు. ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా ప్రభావం పడుతుంది. వారు సమాజానికి ఏ విధంగా కూడా ఉపయోగపడని వారిలాగా తయారవుతారు. ఈ భార్యాభర్తల అనుబంధం అనేది కేవలము ఇహలోకం మాత్రమే కాదు, పరలోకంలో కూడా మన విజయానికి సాకారమవుతుంది. పరలోకంలో తీర్పు దినం రోజు మనం సాఫల్యం పొందాలి అంటే అక్కడ ఒక మంచి భర్తగా మరియు ఒక మంచి భార్యగా కూడా మనం సాఫల్యం పొందాలి. అప్పుడే ఇహలోకంలోనూ పరలోకంలోనూ మన సాఫల్యం ముడిపడి ఉంది ఈ భార్యాభర్తల యొక్క సంబంధంలో సోదరులారా. ఈ భార్యాభర్తల అనుబంధము, సంబంధం ఏదైతే ఉందో దీన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యమైనది. చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ మరియు ఒకరి హక్కులు ఒకరికి ఇచ్చిపుచ్చుకుంటూ ప్రేమతో ఆప్యాయతో ఈ బంధాన్ని నిలిపి ఉంచాలి సోదరులారా. కానీ మన సమాజంలో ఎలా జరుగుతుంది? పూర్తిగా ఎక్కువ శాతం భిన్నంగా జరుగుతుంది. సమాజంలో ఏ వీధిలో చూసినా భార్యాభర్తల గొడవలు, ఏ ఇంటిలో చూసినా ఆ గొడవలు ఎక్కువైపోయి పంచాయతీలు, ఇంకా ఎక్కువైపోయి తలాఖ్ మరియు ఖులా అంటే విడాకుల వరకు దారితీస్తూ ఉంటాయి. అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లా, సుబ్హానల్లా. మనకు ఇస్లామీయ షరియతు ఏం నేర్పిస్తుంది అంటే బంధం ఎలా కలుపుకోవాలి, దాన్ని ఎలా నిలిపి ఉంచాలి అనే అన్ని విషయాలు కూడా సవివరంగా మనకు quran మరియు హదీస్ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడింది సోదరులారా.